భారతి గారు, నాలుగు బ్రెడ్ ముక్కలు ఉన్నాయండి. వీటితో ఏమైనా చేస్తారండి? నాలుగు ముక్కలు.
మళ్ళీ లేట్ అయిపోతాయి కదా, తొందరగా చేసుకోవాలి.
అందుకని నాలుగు ముక్కలు ఉన్నాయి కదండి.
నాలుగు ఉండిపోయినాయి, రెసిపీ చేసేద్దానండి. ఇప్పుడు ఉడకబెట్టిన నాలుగు బంగాళదుంపలు, మూడు బంగాళదుంపలు తీసుకున్నాను నేను. చిన్నవి, పెద్దవి అయితే రెండు తీసుకోండి. మొత్తం ఈ నాలుగు ఈ నాలుగు ముక్కల్ని కోరేసుకుంటే ఈ నాలుగే నాలుగే ఉన్నాయి బ్రెడ్ ముక్కలు. నాలుగు ఇది ఈ బ్రెడ్ ముక్కలతోటి ఏం చేయాలో చూపిస్తాను. దుంపలు ఇలా కోరుకున్నాక ఒక రెండు స్పూన్లు స్వీట్ కార్న్ వేసుకోవాలి. ఒక అర స్పూను చిల్లీ ఫ్లేక్స్, ఒక అర స్పూను ఉప్పు, ఒక అర స్పూను అరిగాను. ఇప్పుడు ఇది మొత్తం కలి కలిసేలాగా కలుపుకుందాం. కొంచెం కొత్తిమీర వేసుకుందాం. చిటికెడు పసుపు, ఒక అర స్పూను గరం మసాలా, సన్నగా కట్ చేసిన కొత్తిమీర. ఇదంతా మొత్తం కలుపుకోవాలి. ఒక్కొక్క స్లైస్ తీసుకుని ఈ టమాటా సాస్ రాసుకోవాలి దీనికి. నేను ఇది ఇంట్లోనే తయారు చేశాను. ఇలా నాలుగు వైపులా రాసుకుని దీని మీద ఇది నాలుగు వైపులా ఇలా సర్దుకోవాలి. దీన్ని బంగాళదుంప ముద్దని. ఇది నేను ఇంట్లో చేసుకున్న పన్నీరు. దీన్ని ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. ఇవి దీని మీద ఇలా పెట్టుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు దీని మీద మొజరెల్లా చీజ్, మరో బ్రెడ్ స్లైస్ మీద దీని మీద కూడా ఇలాగ లైట్గా రాసుకోవాలి. టమాటా సాస్ లేకపోతే కెచప్ అని ఉంటే కెచప్ రాసుకోండి. దీని మీద పెట్టి ముందు ఇది ఇలా నొక్కుకుంటే మనకి లోపలికి వెళ్ళిపోద్ది. మొత్తం ఇలాగా గట్టిగా నొక్కుని ఉంచుకోవాలి. ఇలా నాలుగు వైపులా వచ్చింది సర్దుకుంటే సరిపోద్ది. చూసారా, బాగుందా? ఇది ఇలా మళ్ళీ ఈ రెండు ముక్కలు కూడా మేము ఇలాగ తయారు చేసి చూపిస్తాను. ఇప్పుడు మైదా పిండిలో కొంచెం వాటర్ వేసుకుని ఈ స్పూన్తో రెండు స్పూన్లు తీసుకున్నాను. ఇది మొత్తం నీటి నీటిలో కలిసేలా కలుపుకోవాలి. ఒక రెండు స్పూన్లు ఇంట్లో చేసుకున్నదే బ్రెడ్ పొడి. మొత్తం ఇలా చుట్టూ అప్లై చేసుకోవాలి. ఈ చుట్టూ ఇలాగ అనుకుంటే మనకి బాగా కోట్ అవుతుంది. పలచగా చేసుకోవద్దు, పలచగా చేసుకుంటే మనకి మళ్ళీ బ్రెడ్ మెత్తగా అయిపోద్ది. కొంచెం చిక్కగానే చేసుకోండి. కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుని కలుపుకోండి. ఇలా బ్రెడ్ పొడిలో ముంచుకుని కళాయి పెట్టుకుని నూనె వేడి చేసుకొని మనం ఇది కావాల్సినంత నూనె వేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు ఇలాగా రెండో వైపు తిరిగేసుకోవాలి. దీన్ని ఇలా పట్టుకుంటే ఇలాగా ఇటువైపు కూడా నాలుగు వైపులా కాలుతుంది. దాన్ని అలా పెట్టుకోవాలి. కొంచెం సేపు అలా ఉంచితే ఇలా నాలుగు వైపులా కూడా కాలుతుంది. ఇలా ఇంకో స్పూన్ సపోర్ట్ చేసుకుని కాల్చుకోవాలి మనం.
అంతేనండి, ఇంకో బ్రెడ్ కూడా అలాగే చేసేద్దాం. ఇది పిల్లలకి ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చేటప్పటికి ఈవినింగ్ స్నాక్స్ కింద పెట్టచ్చు. చాలా బాగుంటుంది, పిల్లలు ఇష్టంగా తింటారు. చేసి పెట్టండి ఇలాగ. ఎంత బాగా వచ్చినాయో. ఇలా ఒక పదే పది నిమిషాల్లో తయారైపోద్ది ఇది స్నాక్ ఐటము. ఒక సబ్స్క్రైబరు అడిగారు స్నాక్స్ ఐటమ్స్ పెట్టండి ఆంటీ అని. ఇదేనండి, ఇలా చేస్తూ ఉంటే పిల్లలకి బ్రెడ్ తోటి చాలా ఐటమ్స్ ఉన్నాయి చెప్తాను నేను. దీని ఇలా రెండు ముక్కల కింద కట్ చేసుకుని చూపిస్తాను. ఇది చిల్లీ సాసు, ఇది కూడా వేసుకుని నేను టమాటా సాస్ వేసాను ఇందులో. చిల్లీ ఇది కూడా వేసుకుంటే ఈ సాస్ కూడా చిల్లీ సాసు పెద్దోళ్ళు ముంచుకోవడానికి బాగుంటుంది. పిల్లలకైతే ఈ టమాటా కెచప్ చాలు. ఎంత బాగుందో. ఇలా ముక్కలు కట్ చేసి పిల్లలకి పెడితే చూసి ఇష్టంగా తింటారు. నాలుగే నాలుగు బ్రెడ్ ముక్కలతోటి చాలా ఈజీగా సింపుల్గా పది నిమిషాలుగా చేసేయచ్చు. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూసారంటే మీకు బాగా అర్థమవుతుంది. ఇప్పుడు కొంచెం షార్ట్ వీడియోలు తగ్గించి మేము లాంగ్ వీడియోలు పెడుతున్నాం. రెసిపీస్ పెట్టడం వల్ల మీరు చూడలేకపోతున్నారు. మన చూ మన ఛానల్ని చూసి షేర్ చేసి మీ ఫ్రెండ్స్కి మీ బంధువులకి సబ్స్క్రైబ్ చేసుకోండి. టేస్ట్ చూసి చెప్తాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని ఎంకరేజ్ చేయండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. బాయ్.